ఆయన భద్రత ఎక్కడ కుదించాం? మీరు నేను వెళ్దాం పదండి ఒకసారి. ఆయనకి ఎంత భద్రత ఇచ్చామో మేము చెప్తాం. ఎక్స్ సీఎం గా ఆయనకి ఇవ్వాల్సిన జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఆయనకి ఇచ్చాం. ఎక్కడెక్కడ ఆయన కావాలని తొమ్మిది వందల ఎనభై మందిని పెట్టడం అంటే తొమ్మిది వందల ఎనభై మంది అంటే ఒక గ్రామంలో ఓటర్లు అండి. తొమ్మిది వందల ఎనభై మంది పోలీసుల్ని ఈ రోజు దగ్గర దగ్గర స్కార్సిటీ దగ్గర దగ్గర ఇరవై వేల మంది పోలీసులు ఈ రోజు స్కార్సిటీ ఉంది మాకు. అందులో తొమ్మిది వందల ఎనభై మందిని ఒక క్యాండిడేట్ కి మేము రక్షణకు పంపించాలి. దేనికి రక్షణ? ఈ రోజు ఆయన దేనికి భయపడుతున్నాడు అంటే నాకు ఎక్కడో చిన్న డౌట్ కొడుతుంది ఏంటంటే, ఈయన అప్పుడు కూడా అప్పుడు పోలీసులను అడ్డం పెట్టుకుని పరదాలు కట్టుకొని చెట్లు నరికించేసుకొని ఆ భద్రతా వలయంలో తిరగటం అలవాటైపోయింది. ఈ రోజు నిజంగా కనుక బయటకు వస్తే ప్రజలు ఏమైనా తంతారని భయపడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి? అందుకే తొమ్మిది వందల ఎనభై మందిని సెక్యూరిటీ అడుగుతున్నాడు. ఈ రోజు దేనికి అడగాలి తొమ్మిది వందల ఎనభై మందిని సెక్యూరిటీ? నేనేమంటానంటే as per rule, as per norms ఒక ఎక్స్ సీఎం కి ఇవ్వాల్సిన సెక్యూరిటీని ఇచ్చాం. బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు ఇస్తున్నాం. ఇప్పుడు ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వెళ్తే సఫారీ ఇస్తారు బుల్లెట్ ప్రూఫ్. కావాల్సిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అడగండి మీరు. అదే అందుకే ఫార్చునర్ కానీ సఫారీ కానీ ఏదో ఒకటి ఇస్తారు అక్కడ. ఆయన దగ్గర సంథింగ్ క్రూ ఇంకొకటి ఏదో ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి, bullet proof vehicles. So overall గా చెప్పాలంటే ఆయన భద్రతను ఎక్కడా కూడా ఎవ్వరూ తగ్గించలే. ఆయనకి ఆయన ఫీల్ అయిపోతున్నాడు, చుట్టూ కనిపించకపోయేసరికి, పోలీసులు కనిపించకపోయేసరికి ఆయనకి ఆయన ఫీల్ అవుతున్నాడు అలా, అంతే.